శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ పరిణామాలు చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన తెలుగుదేశం కలిసే ఉంటాయి అనే స్ట్రాంగ్ మెసేజ్ ఒకటి కనబడుతుంది కదా. ఎలాంటి వాతావరణం రాని మేము కలిసే ప్రయాణం చేస్తాము అనే వాతావరణం కనిపిస్తుందా మీకు?
అంటే ఇప్పుడు ఈరోజు పరిస్థితులు ఏంటంటే అనేక సందర్భాల్లో ప్రతిసారి కూడా అవసరం ఉన్నా అవసరం లేకపోయినా పవన్ కళ్యాణ్ నోటంట ఇంకో 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి పాలన ఉండాలి అంటాడు. ఆ సందర్భం లేకపోయినా అది కారణాలు ఏంటో మాకు తెలియదు, రాష్ట్ర ప్రజలకి తెలియదు, జనసేన వాళ్ళకే తెలియదు. ఇప్పుడు అవసరం లేకుండా ఎందుకు మన నాయకాన్ని ఎదురుకుండా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు. చంద్రబాబు నాయుడు గారు ఇంకో 15 ఏళ్ళు ఉండాలని ఎవరో మాట్లాడడం కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాట్లాడరు, ముందు జనసేన పార్టీ అధినేతే మాట్లాడుతూ ఉంటాడు. అందుకని వాళ్ళు ఒక అండర్స్టాండింగ్స్లో వెళ్తున్నారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రజలను నమ్ముకుంటే ఏమీ ఉండదు అని ఒక ఫిక్స్డ్ థాట్కి పవన్ కళ్యాణ్ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. అతను మాట్లాడినటువంటి మాటలకి చేష్టలకి సంబంధాలు ఉండవు. అది మొట్టమొదటి నుంచి అతని రాజకీయ ప్రయాణం కూడా అలాగే సాగింది, ఇప్పుడు ప్రత్యక్షంగా చూపిస్తున్నారు.
అంటే గతంలో కూడా చిరంజీవి మీద కొంచెం దురుసుగా మాట్లాడిన సందర్భాలు బాలకృష్ణ నోటి నుంచి విన్నా ఉన్నాను కూడా. వివిధ రకాల కామెంట్స్ చేశారు. ముఖ్యంగా చిరంజీవి విషయంలో ఈ గ్యాప్ కనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
అప్పుడు బాలకృష్ణని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి పరిస్థితులు, చిరంజీవిని నేరుగా వ్యాకవచనంతో మాట్లాడినటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ స్పందించాడు, ఎవరు ఆయన నాగేంద్ర బాబు స్పందించారు.
నాగబాబు
ఎందుకు స్పందించారంటే అప్పుడు కూటమిలో లేరు, అప్పుడు ఏ విధమైనటువంటి రాజకీయ చిరునామా కూడా లేదు వాళ్ళకి, అప్పటికే ప్రజాదరణ కూడా లేదు వాళ్ళకి. పోటీ చేసిన దగ్గర ఓడిపోయారు, అలాగే జనసేనకి సరైనటువంటి ఆదరణ లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి అలాంటి పరిస్థితులను తీసుకొచ్చి ఒక పదవిని కట్టబెట్టారు, ఇద్దరికి న్యాయం చేశారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితిని ప్రక్కన పెట్టి పవన్ కళ్యాణ్కి నాగేంద్రబాబుకి చేశారు. చివరికి అతని జీవితకాలం జెండా మోసినటువంటి పిఠాపురం వర్మకే ఈ రోజు వరకు ఏ విధంగా న్యాయం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్కి చేశారు, అదే నాగేంద్రబాబుకి చేశారు. మరి ఆ రోజున్న పరిస్థితుల్లో మాట్లాడారు, ఈరోజు మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళకి కావలసినటువంటిది ఈ అధికారం కోల్పోతే మనం జీరో అనేది వాళ్ళ మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయారు. ఆ ఫిక్స్ అయిపోయినటువంటి తరుణంలో ఈ ప్రవర్తన ఈ విధంగా వాళ్ళు రాజీ పడి బ్రతుకుతున్నారు.
అంటే ఇప్పుడు నాగబాబుకి త్వరలో మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారం కూడా మనం జరిగింది, అందుకే ఎమ్మెల్సీ ఇచ్చారన్నది.
అంటే ప్రచారం
అంటే ఈ పదవి ఏమైనా పోతుందన్న భయం ఏమైనా ఉందంటారా?
అంటే సార్, ప్రచారం అనేది ఒకటి. అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఆలోచిస్తే, అతని రాజకీయ జీవితాన్ని ఆలోచించిన, అతని యొక్క వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలో ఆలోచించిన, అంత త్వరగా పిలిచి మంత్రిగా కూర్చో అనేటటువంటి వ్యక్తి ఏమి చంద్రబాబు నాయుడు గారు కాదు. ఎందుకంటే అతను చాలా మహామేధావి, రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఏ సమయంలో మంత్రిగా పిలిచి ఇవ్వాలో అతనికి తెలుసు.
అందుకని అతను మంత్రి పదవికి ఇచ్చేస్తాడనే ఆలోచన నాకు కొంతసేపు మర్చిపోదామండి. కాకపోతే ఆ ఆశ వీళ్ళిద్దరు అన్నదమ్ములకు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు లేకపోతే మంత్రి పదవి పోతుంది, మంత్రి పదవి ఇవ్వకపోవచ్చు అనే ఆలోచనలో వీళ్ళు ఉండొచ్చు. కానీ ఇవ్వాలా లేదా అనేది అవసరమైతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. రాజకీయ అవసరం అయ్యి ఉండాలి. అది వీళ్ళు అవసరం లేదు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎందుకు ఇస్తాడు? అంత అమాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదే. చంద్రబాబు నాయుడు గారు కాస్త రాజకీయ సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. అందుకని చాలా ఎలాంటి పవన్ కళ్యాణ్ని చాలామందిని చూసేశాడు అతను, నాగేంద్ర బాబుల్ని చాలామందిని చూసేశాడు. అందుకని అతను రాజకీయ ప్రయాణంలో చాలా చాలా చూసేశాడు. ఎవరిని ఎంతవరకు వాడాలి, ఎంతవరకు ఎక్కడ ఉపయోగించాలి, ఏది అవసరం అనేది ఆయనకి తెలుసు. అందులో భాగంగానే ఒక చెస్ గేమ్, పాన్ని కదిపాలనుకుంటే పాన్ని కదుపుతాం, హార్స్ని కదపాలనుకుంటే హార్స్ని కదుపుతాం. అక్కడ సందర్భం కనపడాలి. ఆ సందర్భం లేకుండా చెస్ గేమ్ ఆడేటటువంటి అమాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదు.
సో ఇప్పుడు అన్నయ్య ఆత్మగౌరవం కన్నా పదవులే ముఖ్యమైన తమ్ముళ్ళు అనుకోవడం అని అనిపిస్తుందా? బయట ప్రచారం అలా ఉంది.
అంటే రేపు పొద్దున ఎలా ఉంటాయండి రాజకీయాలండి, కొంత కార్పొరేట్ మీడియా వచ్చిన తర్వాత వాస్తవాలు కొద్ది పక్కకు పోయినాయండి. ఒక 5-6 నెలలు పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఏదో కొంత మనస్పర్ధలు రావచ్చు, ఇద్దరు అన్నదమ్ముల్లో ఎవరో ఒకరికి, లేదంటే ఇద్దరికైనా. ఆ రోజున అన్నయ్యకి జరిగినటువంటి బాధని కడుపులో దిగమింగుకొని ఆ రోజు నేను సహకరించాను, అయినా ఈ రోజు నాకు ఈ అన్యాయం జరిగిందని చెప్తాడు, చెప్పచ్చు, చెప్పే పరిస్థితులు రావచ్చు. అప్పుడు కార్పొరేట్ మీడియా, అతనికి అనుకూలమైనటువంటి మీడియా దాన్ని పెద్దగా చూపించవచ్చు. ఇది అభిమానులు మర్చిపోయేటటువంటి విషయం కాదు. ఇది నిరంతరం కూడా లైవ్లో ఉండేటటువంటి సబ్జెక్టు. బాలకృష్ణ చేసినటువంటి అవమానం దయని భవిష్యత్తులో 6 నెలలు పోయాకో సంవత్సరం పోయాకో పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగేంద్ర బాబు కావచ్చు, దీన్ని మళ్ళీ సర్దేద్దాం అనే ఆలోచనలో ఇప్పుడు వాళ్ళు ఉన్నా ఇది సర్దుకునేటటువంటి విషయం అయితే కాదు. ఎప్పుడు కూడా నిరంతర జ్వాల, ఇది ఒక అగ్ని కణం లాంటిది. ఖచ్చితంగా దీన్ని ఎప్పుడు కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లైవ్లో వాడుకుంటూనే ఉంటారు.
అంటే కూటమికి బీటలు తీసేలాగా బాలకృష్ణ వ్యవహార శైలి సాగిందనొచ్చా? అసలు ఎలా చూడాలండి దీన్ని?
బాలకృష్ణ ఒకటండి, మాకు తెలిసినంత వరకు నాకు 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. బాలకృష్ణకి చంద్రబాబు నాయుడు గారికి నష్టం అవుతుంది, కూటమి ప్రభుత్వం నాశనం అయిపోద్ది, నేను ఇది మాట్లాడకూడదు అనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఏం కాదు. అతను ఏది మాట్లాడతాడో అతని ఇష్టం. అతను మొట్టమొదటి నుంచి అతను అదేవిధంగా మాట్లాడతాడు. నిండు సభలో ఒకసారి ఫిలిం యూనిట్ అందరూ ఉంటుండగా అతను అప్పటికే రాజకీయాల్లో ఒక సెలబ్రిటీగా ఉన్నాడు, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాడు, అలాగే ఎదిగిన బిడ్డలు ఉన్నారు. అతనికి అల్లుళ్ళు వచ్చినటువంటి ఒక కుటుంబం, ఒక బాధ్యత కలిగినటువంటి కుటుంబం ఉన్నటువంటి హోదాలో తోటి మహిళలు ఉండగా ఆడపిల్ల కనబడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలన్నాడు. అతనికి తెలియక అన్నాడా తెలిసి అన్నాడా ఏదో ఒకటి అనేస్తాడు. అంతేగాని అసెంబ్లీలో కూడా అతనికి వ్యూహం ఉన్నా లేకపోయినా అతను చిరంజీవిని టార్గెట్ చేయాలనుకున్నాడు, మాట్లాడేశాడు అంతే. అంతే, అది ఒక ఐడియల్గానే చిరంజీవిని టార్గెట్ చేయాలి. ఇప్పుడు చిరంజీవితో పాటు మహేష్ బాబు గారు వెళ్ళారు, అలాగే ఎవరు ప్రభాస్ వెళ్ళారు, అలాగే రాజమౌళి గారు వెళ్ళారు.
ప్రభాస్, రాజమౌళి,
వాళ్ళని ఎవరిని అనలేదే, ఇంటెన్షన్గా చిరంజీవిని టార్గెట్ పెట్టే మాట్లాడాడు. ఇప్పుడు వాళ్ళు కూడా ఈరోజు స్టార్ హీరోలే. అలాగే రాజమౌళి గారు కూడా చిన్న వ్యక్తి కాదు, యూనివర్సల్ డైరెక్టర్ అయినా వాళ్ళని ఎందుకు టచ్ చేయలేదు?
ఇంటర్నేషనల్,
ఇదంతా ఒక ఐడియల్గానే. ఇప్పుడు ఆయనకు ఒక ఆలోచన ఉండొచ్చు, ఎందుకంటే అప్పుడప్పుడు ఆయన అలాగే మాట్లాడతాడు, మా బ్రీడే వేరు, మా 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 బ్రీడు ఎవరికి రాదు అని అంటాడు. అతనికి అతను అలా మాట్లాడుకుంటుంటాడు. అలాగే మేము మాట్లాడినా చట్టసభలో, అసెంబ్లీలో నేనేం మాట్లాడినా పవన్ కళ్యాణ్ స్థాయి అదే అని ఒక్కసారి అతను అందరికీ చెప్పాలనుకున్నాడు, చెప్పాడు, అతను అనుకున్నది జరిగింది. అదేవిధంగా చిరంజీవిని టార్గెట్ చేస్తూ అవమానించాలనుకున్నాడు, అవమానించాడు. ఈరోజు చిరంజీవి గారు అమెరికా నుంచి స్పందించకపోతే ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు మౌనంగా ఉన్నందుకు అతను పరువు ఈరోజు బజార్ పడినాం. అతను స్పందించాడు కాబట్టి కొంతమంది అభిమానులు స్పందించారు, కొన్ని మాలాంటి రాజకీయ పార్టీలు స్పందించినాయి, నిరసనలు కూడా.
చాలామంది నిరసనలు కూడా వ్యక్తం చేశారు.
ఈరోజు చిరంజీవి పరువు చిరంజీవే కాపాడుకున్నాడు. ఆ విషయంలో చిరంజీవి చాలా గొప్ప వ్యక్తి, తెలివైనటువంటి వ్యక్తి.
అంటే పద్మవిభూషణ్ అవార్డు కూడా వచ్చింది ఇటీవల ఆయనకి. ఎప్పుడు కూడా కాంట్రవర్షియల్గా ప్రజారాజ్యం ఉన్నప్పుడు కూడా సున్నితంగా ఉండే వ్యక్తి కాబట్టి రాజకీయాలకు దూరం అయ్యాడు. ఇవన్నీ చూసుకుంటే చిరంజీవిలో క్వాలిటీస్ విషయంలో కానీ, సినీ పరిశ్రమకి ఏ కష్టం వచ్చినా దాసరి నారాయణరావు తర్వాత చిరంజీవి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళే పరిస్థితి, ఇవన్నీ చూసినప్పుడు ఆయనకున్న హోదాని, ఆయనకున్న చరిష్మాని తగ్గించడానికి జన కుట్ర జరుగుతుందా, లేకపోతే భవిష్యత్తులో ఆయన రాజకీయాల్లోకి వస్తాడని భయం వీళ్ళకి ఏంటి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూటమిలో మింగిలైన తర్వాత చిరంజీవి ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారండి, మీకు గుర్తుందో లేదో, రాజకీయాలకి నేను సెట్ కాను, తనే సెట్ అవుతాడు అన్నాడు. అంటే ఏ ఉద్దేశంతో అన్నాడు? నా తమ్ముడు ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎలా వాడాలో, తగ్గే దగ్గర తగ్గడం, పెరిగే దగ్గర పెరగడం, ఎవరినైనా ఈజీగా వదిలేసుకునే మనస్తత్వం నా తమ్ముడికి ఉంది అనే భావజాలం అయినా ఉండొచ్చు. నాకు అది కాదు, నాకు అది రాదు, నా వ్యక్తిత్వం రాజకీయాలకి సెట్ కాదు అని ఆయన బాహటంగానే చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. అందుకని ఈ పొల్యూటెడ్ పాలిటిక్స్కి నేను సూటబుల్ కాదని కూడా చెప్పాడు. ఈ పొల్యూటెడ్ పాలిటిక్స్కి పవన్ కళ్యాణే కరెక్ట్ అని కూడా చెప్పాడు ఆయన.
ఆ మధ్యన కూడా కామెంట్ చేసి ప్రజారాజ్యమే జనసేనగా అవతరించిందని కూడా మాట్లాడాడు.
అందుకని ఆ తర్వాత కూడా ఆయన నేరుగా పవన్ కళ్యాణ్ కంటూ ఒక ప్రజాదరణ కాదు, అది ప్రజారాజ్యం పార్టీయే, చిరంజీవే. చిరంజీవిని చూసే, ప్రజారాజ్యాన్ని చూసే ఈరోజు పవన్ కళ్యాణ్కి ఈ హోదా, ఈ రాజకీయ విజయాలు అని ఆయన డైరెక్ట్గానే చెప్పాడు. జనసేనకి సొంత పార్టీ, సొంత బలం ఏమీ లేదు, నా బలమే, ప్రజారాజ్యం పార్టీ బలమే అని ఆయన ఎప్పుడో చెప్పాడు. అందుకని అన్ని రాజకీయ అంశాలు కాబట్టి దాన్ని మేము టచ్ చేస్తలేదు. మేము ఒకటే మాట్లాడుతున్నాం, చిరంజీవికి ఈరోజు అతను రాజకీయ జీవితానికి దూరంగా ఉన్నాడు.
రాజకీయాలకు దూరంగా ఉన్న అతనికి అవమానం జరిగింది. కానీ ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఆ రోజు జరిగినటువంటి విషయం, జగన్ గారు మమ్మల్ని చాలా గౌరవించారని చిరంజీవి ఒక్కడే స్పందిస్తున్నారు. ఆ రోజు వెళ్ళినటువంటి బృందం అంతా స్పందిస్తే బాగుంది. మరి ఆ రోజు వెళ్ళినటువంటి బృందం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ఆ ప్లాట్ఫామ్ ద్వారా ఆ రోజు జరిగినటువంటి వాస్తవాలు చెబితే కాస్త బాగుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నా అన్నను అవమానించారంటాడు ఇప్పుడు ఒకసారి, చిరంజీవి ఏమో అదంతా అబద్ధం అంటాడు. ఇదంతా చెప్పాలంటే ఆ థర్డ్ పర్సన్స్ వాళ్ళే, వాళ్ళు చెప్పాలి.
అవును.
వాళ్ళు చెప్తే కాస్త జనాలకు కూడా అర్థమవుతుందండి.